5 నెలల నుంచి మాకు నీళ్ళు రావట్లేదు సార్. మాకు అసలు ఏమో అడగండి,
ఎందుకనమ్మా కనెక్షన్ ఇచ్చారు కదా, కాదు పక్కన ట్యాంక్ కలిపాం కదా,
లేవండి, రావట్లేదు.
ఈ రోడ్డు రావట్లేదా? ఆ రోడ్డు
అంతకుముందు పాత ట్యాంకీ ఉన్నప్పుడు బాగానే వచ్చినాయండి.
పట్టాలు
ఈ ట్యాంకీ కట్టాక రాలే మాకు నీళ్ళు.
పైప్ లైన్ కొద్ది కొద్దిగా వాళ్ళు వచ్చి చూస్తారు కదా.
డ్రైనేజీలో నీళ్ళు వస్తాయి మాకు పొద్దున్న అసలు నీళ్ళు
మరి ఎవరు చెప్పరండి.
ఇన్ఛార్జి గారు డైలీ పోతున్నారండి.
ట్యాంక్ పక్కనే ఉందిగా,
ట్యాంకీ పక్కన ఉన్నా మాకు రావట్లేదు సార్.
ఈ రోడ్డు ఏం రోడ్డు అంటారమ్మా?
సచివాలయం ట్యాంకీ వెనకాల 10 పట్టాలు ఆగిపోయినాయండి. మా పిల్లలకు పట్టాలు రాలేదు ఇంతవరకు, ఇవ్వలేదండి.
ఎందుకు ఆగినాయి అన్నారు?
వచ్చినాయి కూడా
పట్టా కాగితాలు ఉన్నాయి కానీ
ఎలక్షన్ నోటిఫికేషన్
ఆహా, రాకముందు
డిసెంబర్ నెలలో అన్నారండి మీటింగ్ పెట్టినప్పుడు, జనవరి నెల ఇస్తామని, జనవరి నెల కాడ నుంచి ఇస్తాం ఇస్తాం
తిరుగుతున్నాం.
ఎలమన్నా కాడికల్లా వెళ్తున్నాం. 10 పట్టాల దాకా ఆగిపోయాయండి.
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమన్నారు సార్. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తేనేమో ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు సార్.
మున్సిపల్ ఆఫీస్కి సంబంధం
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఆర్డీఓ ఆఫీస్కి పంపించారు సార్.
మీకు సంబంధం లేని ఇష్యూ కానీ అదే రాళ్ళు నేను కలెక్టర్ని చాలాసార్లు అడిగా, రాళ్ళు వేసి అప్పు చెప్పాలి.
అసలు పట్టా
పట్టాలు సచివాలయం ఉన్నా కూడా ఇవ్వట్లేదు సార్. అదేంటి అక్కడికే ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అని చూస్తున్నారు. రాజేష్ గారికి తెలియజేసాం, ఎలీషా
కాదు ఇప్పుడు అయ్యి మా చూపించారు, ప్లాట్లు చూపించారు.
అసలు పట్టాకైతే
పట్టాలే చేతికి ఇవ్వలేదు సార్ మాకు. జనవరి నెలలో ఇస్తామన్నారు. జనవరి నెల
శశిభూషణ్ రావు గారికి కూడా వెళ్ళి కలిసాం సార్. వెళ్ళమంటే అక్కడ కూడా వెళ్ళాం.
2 రోజుల నుంచి అడ్రస్ లేదు.
రెండు రోజులు
మేము నెల క్రితమే వెళ్ళాం సార్.
ఆర్డీ గారు మేడం, ఇప్పుడు మనం ఆ ఇళ్ల పట్టాలు రాళ్ళు వేయలేదని కొన్ని ఆపినట్టున్నారు కదా. అవునమ్మా, అవి ఇప్పుడు ఇచ్చేయచ్చు కమ్మా పట్టాలు పార్టేట్లో. ఏం లేదమ్మా. అవునా, పార్ట్ డేట్ వేసి ఇచ్చేయచ్చు కమ్మా, మేము ఇచ్చేస్తాం మాకు. సరే, మీ కలెక్టర్ గారిని పంపించేసినట్టున్నారు. సర్లే. ఓకే అమ్మా, ఓకే.
సార్ వాళ్ళు వెళ్ళమన్న సాటికల్లా వెళ్ళాం.
అమ్మ, మీకు అసలు మీరేమి టెన్షన్ అమ్మా, మీకు 10 పట్టాలు మీకు ఇప్పిస్తాం. మీ కొత్త
లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపిన పట్టాలని ఇచ్చేసేయమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు సార్.
తల్లి, అంటే ఆర్డర్ ఇచ్చారు కానీ అక్కడ రాళ్ళు పాతి మార్కింగ్
రాళ్ళు కదా.
ప్లాట్ అలాట్ నెంబర్ ఒకటి చెప్తే పట్టా
మాకు వచ్చిందని ఒక ఇది ఉంటది కదా సార్.
ప్లాట్
ఆవిడ వాట్సాప్ కాల్ చేస్తానండి, మామూలు కాల్ చేసాను ఆవిడ భయపడి. సార్ మాట్లాడతా, వీలైతే ఇప్పిస్తా.
వీలైతే కాదు సార్, ఇప్పించాలి. మీరు మంత్రిగా ఉన్నప్పుడు మరి మాకు న్యాయం చేయాలి కదా.
నేను ఇప్పుడు మంత్రి పీకేసి నాకు 2 ఏళ్ళు
మీరు మీకేసేమేముంది సార్ మరి ఇప్పుడు మీరే కదా.
అమల్లో ఉన్నారు కదా
అమ్మా, నేను
కూర్చో.
లేదు సార్, మేము నించుంటాం. లేదు సార్,
మరే మరే.
నేను అంటే
జాబులు కూడా తీసేసారు సార్. వీళ్ళు జాబులు కూడా
వాలంటీర్ జాబ్ ఎందుకు చేశారు?
ఈ కారణం లేదు సార్.
ఏదో వాళ్ళ ఇళ్ళల్లో గొడవలు అయ్యి
ఏదో ఫ్యామిలీ గొడవకి ఎన్ని సార్లు తిట్టారో సార్ వాళ్ళందరూ.
ఇప్పిద్దాం.
అసలు ఎలా పుకారు చేసిందంటే సార్, ఒక లంచం తీసుకున్నట్టు పుకారు చేసింది సార్. నేను ఈ లైన్ చేస్తున్నా, ఆ లైన్ మా అక్క చేసింది. అసలు ఎంత పేరు వచ్చిందో సార్ మాకు.
ఇద్దరిని తీశారు.
ఇద్దరిని తీస్తారు సార్. సంవత్సరం సార్, కరెక్ట్ గా ఏప్రిల్ నెలకి సంవత్సరం సార్.
ఇప్పుడు కూడా ఆ అమ్మాయి తమ్ము లేదండి, ఈ అమ్మాయిదే ఉంటది.
మాదే ఉంది సార్.
లేదు ఇప్పుడు వేయట్లేదు కానీ ఆ అమ్మాయి లేదంట.
లాగిన్ నాదే ఉంది సార్, పోలేదు సార్.
ఏదన్నా ఎవరైనా బియ్యం వాళ్ళ మనిషి లేనప్పుడు తమ్మేసి ఇవ్వాలి కదా వాలంటీర్, ఆమె లేదంటున్నారు.
4 years నుంచి చేసాం కదా సార్.
నాది ఇప్పుడు లేదమ్మా అని చెప్పి.
ఏదో ఫ్యామిలీ గొడవ కోసం అసలు మమ్మల్ని ఎంత హింస పెట్టారంటే అలా పెట్టారు సార్. అంతే.
మీరంటే మాకు చాలా అభిమానం అండి. నాని గారు అంటే గుట్మూరిపేటలో చాలా అభిమానం. మరి అసలు ఈ గుట్మూరిపేటలో వేసుకోవాలంటే సగం పేట మాదే, నీకే వేస్తాం మేము ఓట్లు. మరి చేశారు మా కోడళ్ళకి జాబ్ చేశారు.
నాకు నాకు తెలవకుండా జరిగిపోతా ఉంది. అయిపోయినాక చెప్తుంటాను.
నీ దాకా రానివ్వట్లే మరి వాళ్ళు.
నేను పొద్దున్నే ఇంటికాడ సత్తా, పొద్దున్నే 10:30 దాకా ఇంటికాడ ఉంటా. ఎవరు
వచ్చాం సార్, మేము వచ్చాం కదా.
మీరు ఎక్కడికి
ఇంతమంది దగ్గరికి వెళ్ళి మీ దగ్గరికి రాలేకపోతున్నాం.
సరే సార్, ఇది మా అమ్మ ఏళ్ళకి జాబులు చూడండి.
ఇద్దరికి తీసారు.
ఇద్దరు తీసేశారు సార్.
అదిగోండి ఆయన ఆ బాబాయ్ వాళ్ళిద్దరికి చెప్పాను సార్ నేను. ఆ బాబాయ్ 6 నెలలు తిరిగారు సార్ ఇప్పించడానికి. మరి తర్వాత ఆయనకి ఏమనిపించిందో తెలీదు, ఇంకా రావటం మానేశారు మా ఇంట్లో.
మేనత్త అండి ఆయనేమో
సార్. మా మేనత్త సార్, నేను ఆవిడ మేనకోడలు. ఏదో ఫ్యామిలీ విషయం, ఫ్యామిలీ గొడవ, ఫ్యామిలీ వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం.
గొడవ అయితే ఉద్యోగాలు తీయడం ఎందుకు? ఫ్యామిలీ గొడవ అయితే ఫ్యామిలీ చూసుకోవాలి.
ఇంట్లో వాళ్ళకేనా?
ఇడిపోయాను సార్. వాళ్ళు బాగానే ఉన్నారు. మా ఐదుగురు అన్న తమ్ముళ్ళు మా కారులో ఇడిపోయారు. మా ఇద్దరు కోళ్ళకి నేను ఇప్పిస్తా. ఇప్పుడు మీరు ఇపోతే నేను మాత్రం ఊరుకోను. అది సార్ తప్పు కంప్లైంట్ పెట్టారు సార్. ముందు నేను అడిగేది ఏంటంటే
వేడమాక, ఆడపిల్ల వేడమాక.
ఎవరో కాదు బంగారు వాళ్ళేనండి.
ఇచ్చేది 5,000.
కాదు, ఎవరో కాదు బంగారు వాళ్ళే.
నేను ఇప్పిస్తా వదిలే.
మేము వచ్చాం కదా.
ఏడు?
మొన్న
మొన్న ఇప్పుడు కలిసి
తిరిగారుగా.
సార్ రాని.